అమర్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ అద్దం ముందు నించుని దూకుంటూ ఉంటాడు. అప్పుడే బాగి అమర్ వెనకాల నిలబడి ఏదో చెప్పడానికి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పాలా వద్దా అన్నట్లుగా అమర్ వెనకాలే ఒక కొద్దిసేపు నిలబడి ఇక చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే అమర్ అద్దంలో నుండి గమనించేసి బాగి వెళ్తున్న విషయం కూడా గమనించి వెంటనే బాగి చెయ్యి పట్టుకుంటాడు. ఏంటి, ఎందుకు వచ్చావు? ఏదో చెప్పాలని వచ్చావు కదా, చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి అని, ఏంటి సంగతి అని అమర్ అడుగుతూ ఉంటాడు కళ్ళతో. అప్పుడు బాగి ఏమీ లేదు అన్నట్లుగా అమర్ గట్టిగా పట్టుకున్న చేతిని మెల్లగా విడిపించుకుని పదండి వెళ్దాం అని చెప్తూ ఉంటుంది. సరే అంటూ అమర్ కూడా ఏమీ మాట్లాడకుండా వెళ్తూ ఉంటాడు. అయితే అమర్ వాచ్ మర్చిపోయి ఉండడంతో ఏమండి వాచ్ మర్చిపోయారు అని అద్దం దగ్గర ఉన్న వాచ్ని బాగి తన చేతిలోకి తీసుకొని ఇవ్వబోతూ సడన్గా వెనక్కి తిరుగుతుంది. అప్పుడే అమర్ కూడా వెళ్తున్నవాడు వెనక్కి తిరుగుతూ ఉంటాడు. అలా ఇద్దరు డాష్ ఇచ్చుకోవడంతో ఇద్దరు ఒకరికి ఒకరు కిస్ ఇచ్చుకుంటూ ఉంటారు.